నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనం చూసుకుంటే ఇప్పటికీ ఏరియా పేర్లు అయితే ఉన్నాయి, అందరికీ తెలిసిందే. కైతాన్ అని, సాల్మియా అని, పర్వానియా అని, ఫాహిల్ అని చెప్పేసి చాలా వరకు ఏరియాల పేర్లు ఉన్నాయి. ఎవరైనా ఎక్కడైనా ఉన్నారంటే కానీ నేను ఫలానా ఏరియాలో నివసిస్తూ ఉన్నానని చెప్పి టక్కున చెప్తారు. కానీ ఇకపైన అవకాశం అయితే ఉండదు. ఎందుకంటే కువైట్లో ఏరియాల పేర్ల స్థానంలో నెంబర్లు అయితే రానున్నాయి. ఇప్పటికే జహరాకు మనం చూసుకుంటే 103 బస్సు అని చెప్పేసి, కైతానుకు ఇంకొక నెంబర్ల ద్వారా అయితే బస్సులు కూడా నడుస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. మే 20వ తేదీన కువైట్ క్యాబినెట్ ఒక నిర్ణయాన్ని జారీ చేసిన విషయం అందరికీ తెలిసిందే. పేర్ల స్థానంలో నెంబర్లను తీసుకురావాలని చెప్పేసి కువైట్లోని నగరాలు, శివారు ప్రాంతాలు, జిల్లాలు, వీధులు మరియు పబ్లిక్ ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో పేర్లు పెట్టడానికి ప్రతిపాదనలు మరియు అభ్యర్థనలను అధ్యయనం చేసే కమిటీ రోడ్లు మరియు పబ్లిక్ స్థలాలకు వ్యక్తిగత పేర్లను తొలగించి నెంబరింగ్ వ్యవస్థను ఉపయోగించాలని చెప్పి క్యాబినెట్ నిర్ణయం ఆధారంగా త్వరలో అమలు చేయనున్నట్లు తెలుపుతూ ఉంది. జూన్ 23వ తేదీన municipality acting director general engineer Manal Al Aspo గారు అధ్యక్షతన జరిగిన సమావేశంలో 591 ఏరియాలు మరియు వీధుల పేర్లను సంఖ్యా గుర్తింపులతో భర్తీ చేయడానికి కమిటీ ఆమోదించింది. అదనంగా 3 వీధులకు, 3 ఏరియాలకు అరబ్ దేశాల రాజధానులు లేదా నగరాల పేరు మార్చబడుతుందని చెప్పేసి జూన్ 3, 2024న తీసుకున్న నిర్ణయానికి అనుగుణంగా వీధులు, రోడ్లు మరియు పబ్లిక్ స్థలాలకు వ్యక్తిగత పేర్లను భర్తీ చేయాలని చెప్పి మున్సిపాలిటీకి సూచించిన మంత్రిమండలి లేఖను అనుసరించి ఈ చర్య తీసుకోబడింది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఎవరైతే కువైట్ రాజులు కానీ లేకపోతే కువైట్ దేశాధినేతల పేర్లు అలానే ఉంటాయి. సాధారణ పేర్లు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించి వాటి స్థానంలో నెంబర్లను అయితే తీసుకుని రానున్నారు. ఇప్పటికే 591 ఏరియా పేర్లు, వీధుల పేర్లు ఏవైతే ఉన్నాయో వాటిని మార్చేందుకు నెంబరింగ్ వ్యవస్థను తీసుకువస్తూ ఉన్నట్లయితే కువైట్ మున్సిపాలిటీ కమిటీ అయితే ఆమోదం తెలపడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.